DSC పరీక్షలు వాయిదా వేయాలంటూ అభ్యర్థులు నిరసన కొనసాగిస్తున్నారు. సచివాలయం ముట్టడికి నిరుద్యోగులు పిలుపునివ్వడంతో భారీగా పోలీసులు మోహరించారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
DSCని వాయిదా వేయాలంటూ నిరుద్యోగులు చేస్తున్న నిరసనలకు సంబంధించి కూడా ఇంకా ఆందోళన కొనసాగుతూనే ఉన్నాయి. దాదాపు నెల రోజుల పాటు కూడా DSC పరీక్షకు సంబంధించి కూడా వాయిదా వేయాలని చెప్పి కూడా అభ్యర్థులు ఇటు పలు చోట్ల ఇటు అశోక్ నగర్ కానీ దిల్సుఖ్ నగర్ పరిసర ప్రాంతాల్లో కూడా ఆందోళన చేసిన సంగతి తెలిసింది. అయితే ఈ రోజు సచివాలయానికి ముట్టడికి పిలుపుతో కూడా సచివాలయం సమీపంలో కూడా పోలీసులు భారీగా మోహరించడం జరిగింది. ఇటువైపు వచ్చే వారిని పైన కూడా వారిని అరెస్ట్ చేసేందుకు కూడా పోలీసులు అయితే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు కూడా సచివాలయం ముట్టడికి ఉంచడానికి ఇటువైపు ఎవరైతే వస్తున్నారో వారు ముందస్తుగానే ఆ పోలీసులు వారిని అయితే అరెస్ట్ చేయడానికి కూడా సిద్ధమైన చెప్పవచ్చు. ఇప్పటికే ఇటు అశోక్ నగర్ నుంచి ఇటు లిబర్టీ మీదుగా సచివాలయం చేరుకోవడానికి ఆ రహదారులు ఏవైతే ఉన్నాయో వాటిని అందరినీ కూడా భారీగా ఆ రూట్లలో ఆ రహదారిలో కూడా పోలీసులు అయితే భారీగా మోహరించడం జరిగింది. ఇటువైపు ఎవరు వచ్చినా ఖచ్చితంగా వారిని అరెస్ట్ చేస్తామని చెప్పి కూడా చెప్తున్నారు. ఇప్పటికే పలు చోట్ల పలు విద్యార్థి సంఘాల నాయకులకు సంబంధించి కూడా ఇటు ఉస్మానియా యూనివర్సిటీలో కానీ తర్వాత చిక్కడపల్లి లైబ్రరీ కేంద్రం వద్ద కూడా పోలీసులు అటువైపు ఎవరైతే అక్కడి నుంచి రావడం జరిగిందో వారిని ముందస్తుగానే కొంతమందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. కానీ భారీ ఎత్తున ఈ రోజు సచివాలయానికి ముట్టడికి పిలుపు ఇటు నిరుద్యోగులు అయితే పిలుపు జరిగింది. గత రోజుల నుంచి కూడా DSC పరీక్షను 3 నెలల పాటు వాయిదా వేయాలని చెప్పి కూడా వాళ్ళు ప్రభుత్వాన్ని కోరుతున్నప్పటికీ ఇటు ఆ ప్రభుత్వం అయితే మొదటి నుంచి చెప్తుంది, అయితే పరీక్షకు సంబంధించి కూడా సమయం దగ్గర పడుతుంది, అందరూ చదువుకోవాలని చెప్పి కూడా ఒక పక్క ప్రభుత్వం కోరుతున్నప్పటికీ మరొక పక్క DSC అభ్యర్థులు మటుకు ఖచ్చితంగా 3 నెలలు మాకు పరీక్షను వాయిదా వేయాలి, మరొక పక్క గ్రూప్స్ సంబంధించి కూడా పరీక్ష ఉంది కాబట్టి వాటికి వీటికి ఇబ్బంది అవుతుందని చెప్పి కూడా కొంతమంది నిరుద్యోగులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నిన్న రాత్రి దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ సమీపంలో కూడా పెద్ద ఎత్తున వర్షంలో కూడా వారిని అయితే ఆందోళన కూడా చేయడం జరిగింది. అంటే ఇటు నినాదాలు చేస్తూ ఖచ్చితంగా DSCని వాయిదా వేయాలి, మరి రాబోయే రోజుల్లో ఏదైతే మెగా DSC చెప్తున్నా DSCకి సంబంధించి కూడా పెద్ద పోస్టుల సంఖ్య కూడా పెంచాలి, తర్వాత ఈ గ్రూప్ 2 పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వాయిదా వేస్తూ తమకు చదువుకోవడానికి సమయం ఇవ్వాలని చెప్పి కూడా వాళ్ళైతే అభ్యర్థులు అయితే ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. మరొక పక్క కేవలం ప్రభుత్వం అయితే ఇప్పటికే చెప్తుంది ఖచ్చితంగా అనుకున్న తేదీలో ఖచ్చితంగా DSCని నిర్వహిస్తాము, ఇప్పటికే ఆలస్యమైంది, రాబోయే రోజుల్లో ఈ పరీక్షలు ముగిసిన తర్వాత వెంటనే మరొక భారీ DSC వేసి తర్వాత మెగా DSCకి సంబంధించి ఏవైతే క్యాలెండర్ ఉందో ఆ క్యాలెండర్లో ఈ పోస్టులకు సంబంధించి కూడా చేస్తామని చెప్పి కూడా నిన్న భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు కూడా వెల్లడించారు. కానీ అయినప్పటికీ ఖచ్చితంగా మాకు DSCని వాయిదా వేయాలి, DSCని వాయిదా వేస్తే మేము చదువుకోవడానికి కొంత సమయం కావాలని చెప్పి కూడా అభ్యర్థులు ఒక పక్క కోరుతున్నప్పటికీ నెల రోజుల పాటుగా వివిధ ప్రాంతాల్లో కూడా ఇటు విద్యాశాఖ కార్యాలయాన్ని ముట్టడించడం కానీ, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో తో పాటు తర్వాత పలు ప్రాంతాల్లో అశోక్ నగర్ కానీ దిల్సుఖ్ నగర్కు సంబంధించి కూడా అభ్యర్థులు ఎక్కడైతే చదువుకుంటున్నారో ఆ ప్రాంతాల్లో కూడా నిరుద్యోగులు ఆందోళన బాట కొనసాగిస్తున్నారు. కానీ ఈరోజు భారీగా సచివాలయాన్ని ముట్టడికి పిలుపునివ్వడం జరుగుతూ కూడా పోలీసులు అయితే అప్రమత్తం కావడం జరిగింది. ఇటువైపు ఎవరిని వచ్చినా కానీ ఖచ్చితంగా మేము అరెస్ట్ చేస్తామని చెప్పి కూడా పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. Vote studio.